Hi friends, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకున్నాను.
అమ్మాయి రేష్మా, ఏం కూర చేస్తున్నావు?
చికెన్ ఫ్రై.
చికెన్ ఫ్రైయా? కానీ
చికెన్ ని బాగా కడిగి
ఉమ్,
ఇలా పెట్టుకున్నాను డబ్రాలో.
ఉమ్,
వాటర్ వేయకుండా, దాంట్లో ఉంటాయి ఆల్రెడీ వాటర్.
ఉమ్, ఉమ్,
దాంట్లో ఒక టీ స్పూన్ పసుపు,
ఉమ్,
ఒకటి ఉల్లిపాయ వేసుకోవాలి,
ఉమ్. ఓకే మేడం,
సరిపడేంత ఉప్పు,
ఉమ్, వేయండి.
సరిపడేంత ఉప్పు.
ఉమ్,
వాటర్ వేయకూడదు, ఆల్రెడీ దీంట్లో వాటర్ వస్తాయి.
ఉహుం. అవునా? ఉమ్, సరే మేడం.
పసుపు ఉప్పు వేసంగా ఇలా కలుపుకోవాలి.
ఉమ్, ఉహుం,
మూత పెట్టేసి అది ఉడుకుతుంది.
ఉమ్,
నేను అప్పుడు దాకా దాంట్లో కావాల్సింది
ఉమ్, ఉమ్,
రెడీ చేసుకుందాం, మసాలా రెడీ చేసుకుందాం.
ఉమ్, ఉమ్, సరే.
సుహానా,
మాయ్ మసాలాకి ఏమేమి కావాలి మాయ్ చికెన్లోకి?
సరిపడేంత కొబ్బరి, ఎండుమిరపకాయలు, ధనియాల పౌడరు
ఉమ్, ఉమ్, ఎ- ఎన్ని మిరగాయలు ఎన్ని?
ఒక ఎనిమిది, చికెన్ని బట్టి కొబ్బరి, ఎండుమిరపకాయలు, ధనియాల పౌడరు, అల్లం, చిన్నుల్లిపాయలు ఒక నాలుగు ఐదు
ఉమ్, ఉహుం, ఉమ్, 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 ఉమ్. తెల్ల తెల్ల ఉల్లిపాయలా?
నల్ల మిరపకాయలు,
ఉమ్, మిరియాలా?
మిరియాలు.
ఉమ్, నీకు చెప్పడం రాలేదు మాయ్, నేర్చుకో నా దగ్గర లేకపోతే.
ఒక్కొక్కసారి అలా తప్పుపోతా ఉంటుంది.
ఆ, అంతేలే కానీ మాయ్. ఆ, సరే కానీ మిరియాలు మిరియాలు ఎన్ని వేసుకోవాలా అమ్మాయి?
మిరియాల ఒక ఐదు నాలుగు వేసుకుంటే చాలు, ఫ్రై కదా బాగుంటుంది.
ఉమ్, ఉమ్, ఓకే. ఇవన్నీ కలిపి మిక్సీలో మసాలా చేసుకోవాలా తిప్పుకొని?
ఆ అవును, అంటే వాటర్ వేయకుండా తిప్పుకోవాలి పొడి పొడిగా.
ఉమ్, ఓకే Okay madam. Sahana, school పోలేదా?
పోలేదు.
ఏమే?
స్కూల్ కి డాక్టర్ వస్తున్నారు పళ్ళు చూడడానికి.
పళ్ళ?
నోట్లో ఏమేమి పెట్టి చూస్తారు, అందుకనే స్కూల్ కి పోలా.
ఆ, అదే మా పళ్ళు బాగానే ఉన్నాయి కదా నీకు. ఆ?
పళ్ళు ఒకటి ఊడిపోయింది.
ఊడిపోయిందా? డాక్టర్ వచ్చి ఏం చేస్తారండి మాయ్?
మిషన్ వేసి చూస్తాడు, అందుకనే భయపడి పోలా.
ఆహా. రేపు వస్తాడేమో, ఇవాళ రేపు పోకపోతే రేపు రాడా?
ఆప్షన్ వాళ్ళకి రేపు వస్తాడు.
ఆహా.
టిఫిన్ చేసావా?
చేసా.
ఏం సిగ్గుపడుతున్నావు? మీ అన్నయ్య ఆడున్నాడా?
మొన్న ఆడుకోవడానికి పోయాడు.
ఆడుకోవడానికి పోయాడా? ఏం చేస్తున్నా?
నేను చెయ్యట్లా, ఫోన్ చేస్తున్నా.
ఫోన్ చేస్తున్నా? నీ పిచ్చి పట్టిందా మా ఫోన్ చేయడానికి?
ఆ పిచ్చి తిక్కలెక్కింది.
ఆహా, సరే సరే, తెలియదులేమ్మా, తెలియదులే, మాకు తెలియదులే.
మమ్మీ మమ్మీ ఇప్పుడు ఏం చేస్తావు మధ్యాహ్నం తినడానికి?
కూర కూర చికెన్ ఫ్రై
లాగి లాగి తింటా. ఎట్లా అంటే ఇట్లా.
తిను, జా జాగ్రత్త మా, కాళ్ళు లాగావు.
సరే సరే
తింటే తిన్నావు కానీ చికెన్ మళ్ళీ ఏం చేయవాకమ్మా, సరేనా? ఏంది
సరే.
ఏమ్మా రేష్మా, చికెన్ ఉడికిందా?
ఉడికిపోయింది.
ఏం ఫ్రైయా?
అవును
కానీ చెయ్యి.
ఉడికింది.
ఓకే,
ఓకేనా? ఇప్పుడైతే ఫ్రై చేసుకున్నాం.
చేయండి మేడం.
మన కూర చేసాంగా, ఈరోజు ఫ్రై.
Okay madam. బాండీలు పెట్టుకొని నూనె వేసుకొని, నూనె ఏంది మై రేష్మా చిన్నగా మై నూనె తాగిందా చూడు.
అవును, ఎస్. కాగింది. ఉడకబెట్టుకున్న చికెను వేసుకోవాలి.
పోయింది. మొన్న కూర చేసావా అమ్మాయి?
అవును,
ఇవాళ ఫ్రైయా?
నూనెలో బాగా కొద్దిగా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
చేయండి మేడం.
ఇదిగో నిన్న చూపించానుగా మసాలా, ఇలా తిప్పి పెట్టుకోవాలి. అది బాగా కొంచెం రెడ్ కలర్ వచ్చిన తర్వాత వేసేసుకోవాలి.
Okay okay madam.
మూత పెట్టేసుకోవాలి.
ఎంత పా పావుగంట పెట్టిద్దా మేడం? సరే మేడం, మూత పెట్టేయండి. ఏమ్మా ఫ్రై అయిందా?
చూడండి, ఇట్లా రెడ్ కలర్ వచ్చింది కదా,
వచ్చింది వచ్చింది.
ఇప్పుడు ఇది వేసేయాలి. మసాలా తిప్పి పెట్టుకున్నాం కదా,
ఎంత వేసుకోవాలి కారం అమ్మాయి?
సరిపడే వేసుకోవాలి.
ఓకే. ఏం కారం వేసుకున్నావా? అయిందా ఫ్రై?
అవుతా ఉంది.
కొద్ది కారం వేసుకోవాలి మాయ్. ఓకే ఓకే,
సరిపోద్ది, అంత వేసేస్తున్నా.
వేసేయి వేసేయి. ఇవాళైతే మేడం గారు చికెన్ ఫ్రై చేశారా?
ఎస్, అవును
వేసుకో మేడం. ఓ ఇట్లా కలుపుకోవాలి మేడం. మేడం ఉమాయ్
అవును. లాస్ట్గా ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి.
కొత్తిమీర ఉందా?
ఉంది,
వేయండి కొత్తిమీర
వేస్తున్నా
వేయండి మేడం.
వేస్తున్నాను సారు.
Okay okay madam.
ఏంటి సంగతులు ఇంకా భాష గారు?
ఏముంది తొందరగా చికెన్ ఫ్రై అయిపోయింది కదా మాయ్.
ఏ
అమ్మాయి
ఏం అవ్వదు. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర
కొత్తిమీర బాగా వాడేటట్టున్నావు కదా మాయ్.
చికెన్ ఫ్రైలో అంత వేయాలి.
అవునా? సరే మేడం, తెలియక అడిగానులే మేడం,
మీకు అన్నీ తెలిసి అడుగుతారు నాకు తెలుసు.
ఎవరికి అడిగానులే మేడం.
కొత్తిమీర వేస్తున్నాంగా, మళ్ళీ కలుపుకోవాలి.
ఏం రేష్మా, ఫ్రై అయిపోయిందా?
అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నా.
ఉమ్, అయిపోయింది మేడం.
ఉమ్.
ఈ రోజు అయితే రేష్మా గారు చికెన్ ఫ్రై చేశారా?
అవును.
Okay madam.
Okay.
ఇది చికెన్ ఫ్రై ఇట్లా చేసుకోవాలంటావు?
అవును.
అంతేనా?
అంతే.
చెప్పండి మేడం.
కొంతమంది ఇలా చేసుకుంటారు, కొంతమంది మసాలా పెట్టి చేసుకుంటారు.
ఉమ్, ఉమ్. Okay madam.
ఏవైనా బాగుంటాయి.
ఓకే.
ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త లైన్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. Okay friends.
Bye.
Bye.